Sisters, brothers, praise Lord. ఏసే సిలువను మోసిన దైవం, ఏసే ఆత్మల శాశ్వత జీవం, ఏసే క్షమాపణ అధికారం, దాసుల ప్రార్థన సహకారం అంటూ పాడే పాటలో ఉన్న మాధుర్యం చాలా గొప్పది. యేసు దివ్యనామ స్మరణలో ఉన్న సంతోషం మరెక్కడా లేదు. దోషములను తొలగించి పాపముల నుండి విమోచన అనుగ్రహించు నామము యేసునామము. మరి ఎవని వలన రక్షణ కలదు? ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశమును క్రింద మనుషులే ఇయ్యబడిన మరి ఏ నామము రక్షణ పొందలేము అని పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు పలికిన మాటలను ఎన్నడూ విస్మరించకూడదు. యేసు నామంలో విడుదల, ఆ నామంలోనే నిత్య జీవం. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని అపోస్తుడైన పౌలు రోమా సంఘానికి రాసిన పత్రికలో క్రీస్తు దైవత్వాన్ని ఘనపరిచాడు. కన్య గర్భమున జన్మించడం, పరలోక రాజ్యాన్ని గూర్చి విశదపరచడం, మహోద్భుతములు ఎన్నో మనుషులు కళ్ళ ముందు జరిగించడం, సర్వ మానవ పాప ప్రాయశ్చిత్తం కోసం తన ప్రాణాన్ని సిలువలో అర్పించడం, తరతరాలుగా మనిషిని కట్టి పడేసిన మరణపు మేడలు వంచి మూడవ రోజున మృత్యుంజయుడైన తిరిగి లేవడం యేసుక్రీస్తు దైవత్వానికి రుజువులు. విశ్వాసం ద్వారా క్రీస్తు ప్రభువు అనుగ్రహించు రక్షణ పొంది ఆయన దివ్య రాజ్య విస్తరణ కొరకు జీవించడం కన్నా భాగ్యమేముంది? భాగ్యమేముంది? హల్లెలూయా. సామెతలు ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, సామెతలు 16వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే, చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజ్యమార్గము. చూడండి వాక్యం ఎంత బాగుందో. హల్లెలూయా. చెడుతనమును విడిచి యథార్థవంతులకు రాజ్యమార్గము. అవును, నువ్వు ఎంతకాలము నీ జీవితంలో చెడుతనంలో జీవిస్తూ, దేవునికి అసహ్యంగా జీవిస్తూ నీ లైఫ్ను, నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఈరోజు నీ చెడుతనాన్ని విడిచి పెట్టేసేయ్, నీ చెడ్డ ఆలోచనలు చంపేసేయ్. దైవ క్రమంలో నువ్వు దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు నీ లక్ష్యాన్ని నువ్వు సాధించగలుగుతావు. అవును, సాధించగలుగుతావు. ఒక గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. అలాగే చెడుతనాన్ని ఎందుకు చెడుతనాన్ని జీవిస్తూ నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు ఉన్నంతసేపు నీ జీవితంలో గెలుపు అనేది ఎప్పటికీ నీ దగ్గరికి రాలేదు. కాబట్టి చెడుతనాన్ని విడిచిపెట్టేయి, దైవ మార్గంలో నడువు, దేవునితో దేవుని ఆత్మతో నువ్వు ముందుకు కొనసాగుతూ అప్పుడు ఒక గొప్ప జీవితాన్ని యేసయ్య నీకు గొప్ప జీవితాన్ని ఈ లోకంలో నువ్వు జీవించగలుగుతావు. యేసయ్య జీవించేలాగా చేస్తారు, జీవించగలుగుతావు దేవుని ద్వారా. నీవు అనుకున్నట్టు జరిగితే కాదు జీవితం, నువ్వు అనుకున్నట్టు జీవితంలో ఈరోజు చాలామంది నేను అనుకున్నట్టు జరిగితే నేను చేస్తాను, లేకపోతే లేదు. నువ్వు అనుకున్నట్టు కాదు, దేవుడు అనుకున్నట్లు జరగాలి. ఎంతమంది మీ జీవితంలో దేవా మీ చిత్తమే నా జీవితంలో జరిగించు, మీ చిత్తమే నా జీవితంలో జరిగించు, నువ్వు అనుకున్నదే నా జీవితంలో జరిగించు ఈరోజు మనల్ని అడుగుతున్నారు. దేవుని విశిక్షణ జ్ఞానము నీకు లేకపోతే దేవుణ్ణి మీ చిత్తమే జరిగించని దేవుణ్ణి ఎంతమంది అడుగుతున్నారు? సంతోషితమైన జ్ఞానము నీకు లేకపోతే జీవితంలో ముందుకు వెళ్ళలేవు. చాలాసార్లు మనం చేసే తప్పు ఏంటి అంటే ఎదుటివాడిని ఎక్కడ లేని ఆవేశం వస్తుంది. ఎదుటివానికి ఎక్కడ లేని ఆవేశం వస్తుంది. ఎదుటివారి తప్పును చూసేసరికి ఎక్కడ లేని ఆవేశం వస్తుంది. ఫస్ట్ మన లైఫ్లోని ఉన్న తప్పుని మనం సరిచేసుకోవాలి. మనం జీవితంలోని లోపాలు పెట్టుకొని ఎదుటివారి లోపాలు చూడగానే మనకు బీపీలు వస్తూ ఉంటాయి. చూడండి, ఫస్ట్ మన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఎదుటివారి తప్పు చేసినప్పుడు మనకు కనపడితే ఫస్ట్ అదే తప్పులో నేను ఏమైనా పాలిభాగస్తుడుగా ఉన్నానా, ఆ విధమైన తప్పుని నేను ఏమైనా చేశానా? ఎదుటివారు తప్పు చేసినప్పుడు వచ్చిన ఆ కోపము నువ్వు తప్పు చేసినప్పుడు వస్తుందా? అది పరీక్షించగలిగితే మనం నీతిమంతులుగా బ్రతకగలుగుతాము. యోసేపు గూర్చి రాయబడి ఉంది, అతను అవమానపరచనొల్లక తప్పు చేసిన వారిని అవమానపరచలేదు అనే ఆలోచన నీతి మంతులుగా కూడా రాదు. ఆ అవసరమైతే ఆ సీన్ నుండి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటారు కానీ తప్పు చేసిన వారిని అవమానపరచాలనే ఆలోచన రాదు నీతిమంతులకు. దాన్ని ఊరంతా ఒకవేళ తప్పు చేసినా దాన్ని ఊరంతా తీసుకుని వెళ్ళిపోయి చెడు ప్రచారం చేసి వారికి ఎదుట శిక్ష పడాలి, చెయ్యాలి అనే ఆలోచన, ఆవేశాలు, కోరికలు కోరుకోడు. నీతిమంతుడికి ఉన్న ప్రత్యేకత అదే. హల్లెలూయా.